ధరింపజేసినాడు. దేని కొరకంటే ఉదయ సాయంత్రముల ఉత్పత్తి ఇవ్వడానికి, ఉదయ సాయంత్రము ఉత్పత్తి ఇవ్వడానికి. ఇక్కడ దేవుడు చూసినట్లయితే మరి ఆ మరి చూసినట్లయితే వరిని వరి గురించి చెప్తూ వచ్చినాడు. ఇక్కడ వరి గురించి చెప్తూ వచ్చినాడు. ఆ నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. ధాన్యాన్ని గురించి చెప్తూ వచ్చినాడు. వరి వేసినప్పుడు మనకు వరి ఏమి ఇవ్వాలా? ధాన్యం ఇవ్వాలా. వరి ధాన్యము ఇవ్వాలా. ఆ ఆ ఉత్పత్తి ద్వారా, ఆ ధాన్యం ద్వారా ఇతరుల ఆకలి తీరాల, ఇతరులకు బలం రావాలా, ఇతరులకు ఆరోగ్యం రావాలా. దేని కొరకు వరి వేసేది? వరి వేయడం ద్వారా ఆ వరి ఉత్పత్తి ఇవ్వాలా, ఆ వరి ఫలములు ఇవ్వాలా, ఆ వరి ఆ పంట ద్వారా మరి లాభకరం లాభం రావాలా. అంతేకాకుండా ఆ వరి ద్వారా ధాన్యం ఇంటికొచ్చి ఆ ధాన్యం ద్వారా ప్రజల ఆకలి తీరాలా. కాబట్టి వరిని దేని కొరకు వేస్తారు? ధాన్యము కొరకు. అలాగే మరి చూసినట్లయితే మొక్కల్ని దేని పెడతారు? దేని కొరకు పెడతారు? మొక్కల్ని పెట్టే దేని కొరకు? ఆ మొక్కల్ని పెట్టే దేని కొరకు అంటే ఫలముల కొరకు, ఫలాలు ఇవ్వడానికి. ఏ మొక్క పెట్టినా కూడా ఆ మొక్క ఫలాలు ఇవ్వడానికి. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన మొక్కల గురించి చెప్తూ వచ్చినాడు, వరి గురించి చెప్తూ వచ్చినాడు. మొత్తానికి ఏమి ఇవ్వాలా? మరి వరి అయితే ధాన్యం ఇవ్వాలా, మరి మొక్కలైతే చెట్లు అయితే ఏమి ఇవ్వాలా? ఫలాన్ని ఇవ్వాలా. ఈ చెట్లు మొక్కలు ఎవరంటే మనమే. మన ఈ లోకంలో ఉన్న దేని కొరకు? దేవునికి ఫలం ఇవ్వాలా, దేవుని కొరకు ఫలించాలా. దేవుని కొరకు ఫలించడం అంటే ఏంటి? ప్రార్థన చేయడము, రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయడము, సువార్త చెప్పడము, మరి ఎవరు కూడా నశించకుండా వాళ్ళ మేలు కోరి ప్రార్థన చేయడము, అంతేకాకుండా వారి జీవితాల్ని మార్చడము, ఆత్మీయంగా మరి ఫలింపచేయడం. దేవుడు ఇజ్రాయెల్ ప్రజల గురించి చూసినట్లయితే మరి వారి గురించి చేయాల్సినంతా చేసినాడు. వారు ఏం చేసినారంటే కారు ద్రాక్షలు కాసినారట. కారు ద్రాక్ష, మరి చేదు ద్రాక్షలు అంటే దేవునికి ఏం కావాలో? మంచి ద్రాక్ష కావాలా, మంచి ఫలం కావాలా, మంచి రుచి రావాలా. మనం కూడా దేవుని నమ్మి మన జీవితం మారి ఇతరులకు రుచికరంగా, ఇతరులకు మేలుకరంగా, ఇతరులకు దీవెనకరంగా మనము మన అట్లా మారాల. అదే ఫలం ఇవ్వడం, అదే ఫలం ఇవ్వడం. కానీ వరి ఏమిస్తుంది? ధాన్యం ఇస్తుంది. మొక్కలు ఏమిస్తాయి? ఫలాలు ఇస్తాయి. మనం కూడా ఏం చేయాలా? దేవుని కొరకు ఫలించాలా. దేవుని కొరకు ఫలించడం అంటే దేవుని ప్రేమను ఇతరులకు చూపి ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థన చేసి ప్రజలు కూడా అందరు కూడా మరి వారు కారు ద్రాక్ష లాంటి జీవితంలో నుంచి మంచి ద్రాక్షగా, మరి చేదు వారిలో ఉండకుండా మంచి ఫలాన్ని ఇచ్చేవారుగా మనం మారవాలా. అలాంటి ఉత్పత్తి ఇవ్వాలా, మరి మనం అలాంటి ఫలం ఇవ్వాలా. అయితే యేసు ప్రభు ఒకనొక దినంలో మరి ఏం చేసినాడు? ఆయన ఆకలి కొన్నాడు, ఆకలి కొన్నాడు. ఆకలి కొని అంజూరపు చెట్టు దగ్గర పోతూ వచ్చినాడు. అంజూరపు చెట్టు దగ్గర పోతే ఏమైంది? దానికి ఫలము లేవు, అది ఫలించలే, ఫలించలే. అంటే దేవుని కొరకు ఫలించకపోతే మరి దానికి ఏమొస్తుంది? నష్టం వస్తుంది, నష్టము వస్తుంది. తర్వాత పోయి చూసినట్లయితే ఆయన శిష్యులు చూసినట్లయితే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది, అంజూరపు చెట్టు ఎండిపోయింది. కాబట్టి దేవుడు ఏం చేసినాడంటే ఆకలి కొన్నాడు, ఆ చెట్టు దగ్గర పోయినాడు. ఆ చెట్టుని చూసేసరికి ఆ చెట్టుకు ఫలములు లేవు. కాబట్టి మనం కూడా దేవుని కొరకు ఫలించాల, ఫలం ఉండాలా. ఏంటి ఆ ఫలం ఏంటి? ఆత్మ ఫలము, ప్రేమ. మన జీవితంలో ప్రేమ ఉండాలా, దేవుని ప్రేమించే వారంగా ఉండాలా, దేవుని ఆజ్ఞలు ప్రేమించే వారంగా ఉండాలా, ఇతరులను ప్రేమించే వారంగా ఉండాలా, వారి కొరకు ప్రార్థన చేసేవారుగా ఉండాలా, వారికి వాక్యం చెప్పేవారుగా ఉండాలా, వారు కూడా రక్షింపబడి నిత్యరాజ్యాన్ని పోయే విధంగా చేయాలా. అది మరి ఫలము. ఆత్మ సంబంధంగా ఫలించాలా, ఆత్మ సంబంధంగా ఫలించాలా, లోక సంబంధం కాదు, ఆత్మ సంబంధంగా మరి ఫలించాల. ఆత్మ ఫలమేమనగా ఏంటంటే ప్రేమ, దైవ ప్రేమను కలిగి ఉండాల. తర్వాత ప్రేమ, సంతోషము, తర్వాత సమాధానం, అందరితో సమాధానంగా ఉండాలి, గొడవలు పెట్టుకోకూడదు. తర్వాత దీర్ఘశాంతము. ఎట్లా ఉండాలి? తిట్టినా కొట్టినా యేసు ఏం చేసినాడు? మళ్ళీ కొట్టినాడా? తిట్టినా కొట్టినా మరి ఇంకేమన్నా మనం ఏం చేయాలి? దీర్ఘశాంతం ఉండాల. యేసు ప్రభుని పిడిగుద్దులు కొద్ది కొట్టినప్పుడు, అంతేకాకుండా ముళ్ళ కిరీటం కొట్టినప్పుడు, మేకులు కొట్టినప్పుడు ఏమన్నాడు? వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరు క్షమించు అన్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన ఫలము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, తర్వాత దయాలుత్వము. యేసు ప్రభు ఏమన్నాడు? ఆయన మేకులు కొడతా ఉంటే వారు ఏం చేస్తున్నారో వారు ఎరగరు కనుక వారు క్షమించు అన్నాడు. వారికి తెలిస్తే యేసు ప్రభుని మరి అట్లా చేస్తారా? చేయరు. ఈ లోక సంబంధమైన ప్రజలు తెలిస్తే, వాళ్ళకి తెలిస్తే తిట్టొద్దని తెలిస్తే ఎవరు తిట్టరు, కొట్టొద్దని తెలిస్తే ఎవరు కొట్టరు, దూషించొద్దని తెలిస్తే ఎవరు కూడా దూషించొద్దు, దూషించరు. కాబట్టి మనం దేవుని కొరకు ఫలించాలా. అంతేకాకుండా మరి మనము దేవుని ఆకలి తీర్చే వారంగా ఉండాల. దేవుని యొక్క ఆకలి, దేవుని యొక్క ఆకలి ఏంటి? దేవుని యొక్క ఆకలి ఉంది. ఏంటి ఆకలి అంటే తండ్రి చిత్తం నెరవేర్చాలా, తండ్రి చిత్తము నెరవేర్చాలా. దేవునికి ఆకలి ఉంది. ఏంటి ఆకలి అంటే అందరూ రక్షింపబడాల. ఆత్మ సంబంధమైన ఆకలి, అందరూ కూడా రక్షణ పొందాలా, ఎవరు నరకానికి పోకూడదు, అందరు నిత్యజీవం పొందాలా. అది దేవుని యొక్క ఆకలి. ఆ ఆకలి మనం తీర్చే వారంగా ఉండాలా. ఆ అంజూరపు చెట్టు దగ్గర పోయినాడు, ఆ చెట్టు ఆకలి తీర్చలే. ఆ చెట్టు అంటే అర్థం ఏంటి? మనుషులమే. దేవుడు మన దగ్గర కూడా వస్తాడు.
మనల్ని చూస్తాడు, మనం ఆయన ఆకలి తీర్చే వారంగా ఉన్నామా, ఆయన దప్పిక తీర్చే వారంగా ఉన్నామా? ఆయన దప్పిక ఆకలి ఏంటంటే అందరూ రక్షింపబడాలా, అందరూ మారు మనసు పొందాలా, అందరూ నిత్య జీవం పొందాలా. మనం కూడా మరి మనము దేవుని ఆకలి తీర్చే వారంగా ఉండాలా, దేవుని దప్పిక తీర్చే వారంగా ఉండాలా, దేవుని కొరకు ఫలించాలా. వరి వేసిన దేని కొరకు? యజమానికి పంట ఇవ్వడానికి, ఉత్పత్తి ఇవ్వడానికి, ధాన్యం ఇవ్వడానికి. అంతేకాకుండా రైతు తోటను పెట్టినది ఎందుకు? ఫలం ఇవ్వడానికి. ఈ యజమాని రైతు ఎవరంటే మన ప్రభువే. యజమాని రైతు ఎవరంటే మన ప్రభువే. మనం ఫలించాలని దేవుడు దేవుని యొక్క ఉద్దేశం, మనం దేవుని కొరకు ఫలించాలా, దేవుని కొరకు దేవుని మాటలు చెప్పేవారంగా, ప్రార్థించే వారంగా, ఆ సువార్త చెప్పేవారంగా, మందిరానికి నడిపించే వారంగా, దేవుని కొరకు ఫలించే వారంగా ఉండాల. మత్తయి సువార్తలో దేవుడు ఒక మాట చెప్పినాడు, ఇప్పుడే చెట్టు వేరు మధ్యలో ఏముందట? గొడ్డలుందట. చెట్టు వేరు మధ్యలో గొడ్డలు ఉంచబడి ఉంది. ఎందుకు గొడ్డలి? చెట్టుకు గొడ్డలని చెప్పినాడు. ఎందుకు? ఫలించని చెట్టును కొట్టివేస్తా అన్నాడు. ఫలించని చెట్టు అంటే చెట్టు కాదు, వరి అంటే వరి కాదు, మనమే. ఏదైతే ఫలించదో రైతు ఏం చేస్తాడు? ఏ ఇది అసలు ఏం ఫలములు ఇవ్వట్లే, ఇది వేస్ట్ అని దాన్ని కొట్టేస్తాడు. అందుకని మత్తయి సువార్తలో ఆ మాట ఉంది, ఆ మాట చూద్దాం. ఫలింపని చెట్టు మధ్య ఏముందట? గొడ్డలుంచబడింది. అంటే మనం దేవుని కొరకు ఫలించాలా, దేవుని యొక్క కోరికలు పెట్టాలా, దేవుని వాక్యాన్ని ప్రకటించాలా, దేవుని సువార్తను ప్రకటించాలా, దేవుని గురించి ఇతరులు చెప్పాలా, అందరి కొరకు ప్రార్థన చేయాలా. ఫలించడం అంటే అది. ఫలించడం అంటే దైవ ప్రేమను ఇతరులకు చూపాలా. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదవ వచనం, ఇప్పుడే గొడ్డలి
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును
చెట్ల వేరున ఉంచబడినది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో వేయబడును.
చాలు. కాబట్టి దేవుడు చెప్తూ వచ్చినాడు, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరికి నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి కొన్ని చెట్లు ఏం కొన్ని కొన్ని చెట్లు ఏముంటాయి, మరి మంచి ఫలాలు ఉండవు వాటికి. కొన్ని బీరకాయలు ఎట్లా ఉంటాయి, చే చేదు ఉంటాయి. నిన్న దోసకాయలు కొన్నాము అరకిలో, మొత్తం చేదే. ఈ చేదాటిని ఏం చేస్తారు? పారేస్తారు. చేదు చేదంటే ఏంటి? పారేస్తారు. కాబట్టి మంచి వాటిని ఏం చేస్తారు? ఉపయోగించుకుంటారు. అంటే మనుషులు కూడా కొంత ఎట్లుంటారు? చేదుగా ఉంటారు. చేదుగా గుట్కాలు తినేవారుగా, స్మోకింగ్ చేసేవారుగా, ఇతరులు తిట్టేవారుగా, దొంగతనం చేసేవారుగా, అబద్ధం ఆడేవారుగా, ఎంత చేదు అన్నట్టు ఇవంతా కూడా చేదు. కాబట్టి దేవునికి ఎలాంటి వాళ్ళు కావాలా? మంచి వాళ్ళు కావాలా. మంచితనము, దేవుని యొక్క మంచితనం మాత్రం చూపించాలా. మరి చేదు వాటిని ఎవరైతే తినరో, కాబట్టి మనం చేదు ఉండకూడదు. కాబట్టి ఫలింపని చెట్టు కట గొడ్డలించబడిందట. కాబట్టి చెట్లు ఫలము ఇవ్వకపోతే, మామిడి చెట్టు మామిడి ఫలం ఇవ్వకపోతే అది రైతుకేం ప్రయోజనం లేదు. ఆ ఆ రీతిగా ఏ చెట్టును చూసుకున్నా కూడా అది ఫలాలు ఇవ్వకపోతే రైతుకు మరి ప్రయోజనం లేదు. కాబట్టి ఆ రైతు ఎవరంటే, ఆ యజమాని ఎవరంటే మన దేవుడే. మనం దేవుని కొరకు ఫలించాలా, దేవుని కొరకు ఫలించాలా, ఆత్మ సంబంధంగా ఫలించాలా.
కాబట్టి ఫలించడం అంటే దేవుని యొక్క ప్రేమను ఇతరులకు చూపడము, ప్రార్థించడము, అంతేకాకుండా వారు రక్షణలోనికి నడిపించడం, వాక్యాన్ని ప్రకటించడం, కూడికలు పెట్టడం, అనేకుల్ని దేవుని మార్గంలో నడిపించడమే ఫలించడము. కాబట్టి మనం దేవుని కొరకు ఫలించాలి. ఫలించాలంటే ఏం చేయాలా? దేవుని యందు నిలిచి ఉండాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఉంటుంది, మనము ఫలించాలంటే ఆయన యందు నిలిచి ఉండాలి. ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును. అంటే మనం దేవుడు చెప్పినట్టు ఇంటే మనం ఫలిస్తాం. అది చేయొద్దు అంటే చేయకుండా ఉంటే అదే ఫలించడం. కాబట్టి మనం దేవుని నిలిచి ఉండాలంటే దేవుడు ఏం చెప్పినాడో అది చేయాలి, అప్పుడే మనం ఫలిస్తాం. చదవండి ఆ మాట యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో. కాబట్టి ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచి నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు.
నాకు వేరుగా ఉండి చాలు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మరి ఎవడు నాయందు నిలిచి ఉండునో, ఎవరైతే దేవుడు చెప్పినట్టు చేస్తారో వారు బహుగా ఫలిస్తారు. దేవుడు చెప్పినట్టు చేసేవారు మరి వారు బహుగా ఫలిస్తారు. ఆ ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ఎవరైతే యేసుప్రభు హృదయంలో చేర్చుకుంటారో, యేసుప్రభు చెప్పినట్టు చేస్తారో వారు బహుగా ఫలిస్తారు. ఎవరైతే యేసుప్రభుని హృదయంలో చేర్చుకుంటారో ఆ ఆ మరి ఎవరైతే యేసుప్రభు మాటలు వింటారో వారు బహుగా ఫలిస్తారు. అంటే గతంలో ఉన్న కోపం ఉండదు. గత యేసుప్రభు హృదయంలోకి వచ్చిన తర్వాత వారు ఫలిస్తారు. ఫలించడం అంటే గతంలో ఉన్న కోపం ఉండదు, సినిమాలు ఉండవు, అబద్ధం ఉండదు, మోసం ఉండదు, దొంగతనం ఉండదు, ఇతరులను కొట్టేది ఉండదు, ఇతరులను ఆశించేది ఉండదు, ఇతరులను దోపిడీ చేసేది ఉండదు. ఇవన్నీ మారిపోతాయి. ఎవడు దేవుని యందు ఉంటాడో వాడు ఎట్లా ఉంటాడట? ఇతరులకు సాయం చేసేవాడుగా ఉంటాడు, ఇతరులకు మంచి చేసేవాడుగా ఉంటాడు, ఇతరుల కొరకు ప్రార్థించేవాడుగా ఉంటాడు. ఇతరులు ఇది తాగొద్దు, ఇది చేయొద్దు, ఇది తినొద్దు అని అవన్నీ కూడా చెప్తాడు. యేసు ప్రభు ఉన్న వ్యక్తి ఇతరులు ఇతరులకు మంచి చెప్తాడు, అదే ఫలించడం. యేసు ప్రభువుని ఒక వ్యక్తి నమ్మిన తర్వాత యేసు మాటల ప్రకారంగా దేవుని యొక్క సువార్త చెప్తాడు, పాపం గురించి చెప్తాడు, పరలోకం గురించి చెప్తాడు, నిత్య జీవం గురించి చెప్తాడు, రక్షణ గురించి చెప్తాడు, ఈ లోకం శాశ్వతం కాదని చెప్తాడు, ఈ లోకం విడిచిన తర్వాత పరలోకం ఉంది, నరకం ఉందని చెప్తాడు. మరి పరలోకం పోవాలంటే మన పాపాలు ఒప్పుకోవాలా? మన కొరకు సిలువలో మనకు రావాల్సిన శిక్ష అంతా మన అబద్ధాలకి, మోస మోసానికి, మన పాపాలన్నిటికీ రావాల్సిన శిక్ష ఆయన అనుభవించినాడు. ఇంకా ఏం శిక్ష లేదు. యేసు ప్రభువా నేను పాపిని అంటే రక్షింపబడతావు. ఆ నిత్య జీవాన్ని పోవడానికి ఈ సువార్త దేవు ఈ సువార్త ఇతరులకు చెప్తాడు. ఎందుకంటే మానవుడి లోకంలో డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ప్రతి మనిషి డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవించిన తర్వాత ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సిందే. ఈ లోకం విడిచి మరి ఎక్కడికి వెళ్తాడు? యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకున్నవాడు పరలోకం వెళ్తాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువుని ఉదయం చేర్చుకుంటారో ఆ వ్యక్తి ఈ సత్యాన్ని చెప్తాడు. మానవునికి పుట్టుకతో పాపం ఉంది, అంతేకాకుండా జీవితంలో పాపం ఉంది, పాపం హృదయం ఉంది, హృదయంలో పది పదమూడు రకాల పాపాలు ఉన్నాయి. కాబట్టి ఈ పాపానికి వచ్చు జీతము మరణం అనగా ఆత్మ మరణము, రెండవ మరణము, అగ్నిగుండానికి వెళ్తాడు యేసుప్రభు లేకుండా. అయితే యేసుప్రభు ఏం చేసినాడు? మన కొరకు ప్రాణం పెట్టినాడు, మన కొరకు శిక్ష అనుభవించినాడు, మనకు రావాల్సిన అంత శిక్ష ఆయన అనుభవించినాడు. యేసుప్రభు నమ్మితే పరలోకం ఉంటుందని ఎవరైతే యేసును హృదయంలో ఉంచుకుంటారో, ఎవరైతే నమ్ముతారో ఆ వ్యక్తి ఇదే సత్యం చెప్తాడు. యేసుప్రభు నమ్మకుండా ఉంటే ప్రమాదం ఉందని చెప్తాడు. అదే ఫలించడము, అదే ఫలించడం. కాబట్టి మనం దేవుని కొరకు ఫలించాలా, దేవుని కొరకు ఫలించాలా. కాబట్టి మరి మనం దేవుని కొరకు ఫలించినప్పుడు దేవునికి సంతోషం, దేవునికి మహిమ. చదవండి ఎనిమిదో వచనం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదో వచనం.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు అవుదురు.
మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
చాలు. కాబట్టి మనం ఎట్లా అంటే బహుగా ఫలించాలి. బహుగా ఫలించాలంటే మనం అనేకుల్ని దేవుని వైపు నడిపించాలా, అనేకుల్ని సంపాదించుకోవాలా, అనేకులకు సువార్త చెప్పాలా, అనేకుల్ని నరకం నుంచి తప్పించాలా, అనేకుల్ని నిత్యరాజ్యాన్ని చేర్చే వారంగా ఉండాలి. కాబట్టి ఆ ఆ రైతు ఆ పొలాన్ని పెట్టినా, ఆ ఆ యజమాని తోటను పెట్టినా ఆయన ఆశించేది ఏంటంటే మరి ఈ యొక్క వరికి ధాన్యం రావాలా, ఈ చెట్టుకు ఫలం రావాలా. ఈ ధాన్యం రాకపోతే వరి రైతు ఏం చేస్తాడు? దాని అంతగా కాలబెడతాడు. ఆ ఈ తోట పెట్టినప్పుడు తోటకు మంచి ఫలాలు కాయకపోతే, ఏం కాయకపోతే వాడంతా కొట్టేస్తాడు. ఆ తోట ఎవరు? మనమే. ఆ యొక్క ఆ యొక్క వరి మరి ఆ పొలం ఎవరంటే మనమే. మనం దేవుని కొరకు ఫలించాలా అంటే దేవుని యొక్క ప్రేమను ఇతరులకు, దేవుని యొక్క రక్షణ సువార్తను ఇతరులకు చెప్పి అనేకుల్ని నిత్య మార్గములో నడిపించాలి. తర్వాత ఈ లోకంలో చూసుకున్నట్లయితే మనం దీవి మన పిల్లలు దీవించబడాలంటే మనం ఏం చేయాలా? ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయం పదో వచనం మాట జాగ్రత్తగా వినండి. మన పిల్లలు దీవించబడాలంటే మనం ఏం చేయాలా? చదవండి ఐదు పది. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం పదో వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయములో వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. కాబట్టి మనం ఏం చేయాలట? దేవుణ్ణి ప్రేమించాలా, దేవుని ఆజ్ఞలను అనుసరించాలా. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? వెయ్యి తరముల వరకు దీవిస్తాడు. వెయ్యి తరముల వరకు నీ సంతతిని, పిల్లలు పిల్లల్ని పిల్లల్ని దీవిస్తాడు. దేవుని నోటి నుంచి వచ్చిన మాట నెరవేరుతుంది. కాబట్టి మన పిల్లలు దీవించబడాలంటే ఏం చేయాలట? దేవుణ్ణి ప్రేమించాలా, అంతేకాకుండా ఆయన ఆజ్ఞలు గైకొనాలా. ఆయన ఆజ్ఞ ప్రకారంగా నువ్వు జీవిస్తే నీ పిల్లల పిల్లల్ని దీవిస్తాడు, పిల్లల పిల్లల్ని దీవిస్తాడు. ఆ ఒకవేళ నువ్వు ఆజ్ఞ ప్రకారం జీవించకపోతే పిల్లలకు బ్లెస్సింగ్ రాదు, దీవెన రాదు.
ఆ కాబట్టి మరి మన పిల్లలు దీవించబడాలంటే, మనకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు దీవించబడాలంటే నువ్వు దేవుని ప్రేమించాలా. దేవుని ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవించాలా. దావీదు ఈ లోకంలో దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించినాడు. దావీదు సంతానాన్ని ఎంతగానో దీవించినాడు. తర్వాత అబ్రాహాము కూడా దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవిస్తూ వచ్చినాడు. దేవుని మాట ప్రకారంగా జీవిస్తూ జీవిస్తూ వచ్చినాడు. దేవుడు చెప్పిందంతా చేస్తూ వచ్చినాడు అబ్రాహాము. అబ్రాహాము ఏం చేసినాడు దేవుడు? ఆకాశ నక్షత్రం కంటే, ఇసుకరేణుల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తూ వచ్చినాడు. కాబట్టి మన సంతానం కూడా దీవించబడాలంటే అదంతా మన చేతిలో ఉంటుంది. మనం నమ్మకంగా ఎలాంటి మోసం చేయకుండా దేవుని మాటల ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా మనం జీవించినప్పుడు ఆ దీవెన పిల్లల మీదకి వస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులు అప్పులు చేస్తే వాళ్ళు కట్టలేకపోతే ఎవరు కట్టాలా? పిల్లలే కట్టాలా. దేవుడు ఏమంటున్నాడంటే ఏ తల్లిదండ్రులు అయితే ఎవరైతే దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారో, పాపాలు చేస్తారో, మోసం చేస్తారో వాళ్ళ మీదకి ఎట్లుంటుందట? తల్లిదండ్రుల దోషం మూడు నాలుగు తరాలు ఉంటుందట. తల్లిదండ్రులు అన్యాయం చేసి, అక్రమం చేసి, అన్ని దోపిడీ చేసి, దొంగతనం చేసి, అబద్ధం చేసి, ఆ ఇతరులను ముంచి అంత అట్లా జీవిస్తే వారి యొక్క దోషము పిల్లల మీదకి వస్తుంది. వారి యొక్క దోషము మరి పిల్లల మీదకి వస్తుంది. చదవండి ఇదే అధ్యాయము తొమ్మిదో వచనం. నీ నీ దేవుడనైన యెహోవానకు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించదను. ఏం చేస్తారట? తల్లిదండ్రులు మరి దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించకుండా, దేవుని ప్రేమించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవించి అన్ని మోసాలు చేస్తేందట. అన్ని మోసాలు చేస్తే ఆ మోసం ఏం చేస్తారంటే దేవుడు పిల్లల మీదకి మూడు నాలుగు తరాల వరకు రప్పిస్తారట. ఇప్పుడు మన పిల్లలు బాగుండాలంటే ఏం చేయాలా? మనం దేవుణ్ణి ప్రేమించాలా, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించాలా. తర్వాత ఏం చేయాలంట? దేవుని కొరకు ఫలించాలా, దేవుని ఆకలి తీర్చాలా, దేవుని దప్పికను మరి తీర్చే వారంగా ఉండాలి. ఇదే మాట నిర్గమకాండంలో కూడా ఉంది, చూద్దాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఐదో వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు.
ఏలయనగా ఆ రోషము గల దేవుడను నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును ఆ చాలు. వాడు ఏం చేస్తాడట? ఎవరైతే యేసుప్రభుని ద్వేషిస్తారో, యేసుప్రభుని కొంతమంది ఏం చేస్తారు? యేసుప్రభు అంటే ద్వేషిస్తారే, మాకు అవసరం లేదు అంటారు.
కాబట్టి ఎవరైతే యేసు ప్రభువుని ద్వేషించి ఆయన మాట ప్రకారం వినకుండా జీవిస్తారో మరి దేవుడు ఏమన్నాడు? వారి విషయంలో మూడు నాలుగు తరాల వరకు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తా అన్నాడు. తర్వాత కింద ఏమన్నాడు? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. కాబట్టి అబ్రాహాము దేవుని ప్రేమించినాడు. దేవుడు ఏం చేసినాడు? అబ్రాహామును బట్టి స్పష్టంగా ఉంది ఆ మాట ఆది కాండంలో. అబ్రాహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదించినాడు, ఇస్సాకును బట్టి యాకోబును ఆశీర్వదించినాడు, యాకోబును బట్టి పన్నెండు మంది గోత్రకర్తలను ఆశీర్వదించినాడు. తర్వాత డెబ్బై మందిని తర్వాత ఎంతో విస్తారంగా దీవిస్తూ వచ్చినాడు. అబ్రాహామును బట్టి యాకోబుని, అబ్రాహామును బట్టి ఇస్సాకును, మరి అబ్రాహామును బట్టి ఇస్సాకును, అబ్రాహామును బట్టి యాకోబును, అబ్రాహామును బట్టి పన్నెండు మందిని ఆ రీతిగా దీవిస్తూ వచ్చినాడు. అబ్రాహాము ఒక్కడు నమ్మకంగా జీవించడం ద్వారా అతని యొక్క సంతతిలో అనేకులు దీవించబడుతూ వచ్చినారు. దావీదు ఒక్కడు నమ్మకంగా జీవించడం ద్వారా, దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞలు పాటించడం ద్వారా అతని సంతతిని అంతని కూడా దేవుడు దీవిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞల ప్రకారంగా ఈ లోకంలో జీవించినప్పుడు మన పిల్లల్ని పిల్లల్ని ఆయన దీవిస్తాడు. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో చూసుకున్నట్లయితే మరి ఈ లోకంలో మనము ఏం చేయాలంటే మరి ఆరో అధ్యాయము మొదటి వచనంలో చూసుకున్నట్లయితే, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి. మనం ఏం చేయాలంటే భయపడాలి, దేవునికి భయపడాలి. దేవునికి భయపడడం అంటే ఏంటి? ఆదివారం ఆరాధన ఉంది. ఆదివారము దేవుడు ఏమన్నాడు? ఆరు దినాలు నీవి, ఏడో దినం మందిరానికి వెళ్ళాలా, ఆదివారం పోయి ఆరాధన చేయాలా. దేవునికి భయపడడం అంటే ఏంటి? ఆయన మాట వినడమే, ఆయన మాట వినడమే. అందుకనే దేవుడు అబ్రాహాముతో అన్నాడు, నువ్వు నా మాట వినినందున మరి నిన్ను ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తానని చెప్తూ వచ్చినాడు. నీవు నా మాట వినినందున నేను చెప్పినట్టు చేసినావు గనుక నువ్వు దేవునికి భయపడు వాడవని మరి తెలుస్తుందని చెప్తూ వచ్చినాడు. దేవుని మాట వినడమే దేవునికి భయపడము. ఇది ఆదికాండం ఇరవై రెండులో ఉంది. నువ్వు నా మాట వినినందున దేవునికి భయపడు వాడవని తెలుస్తుంది గనుక నిన్ను ఆకాశ నక్షత్రముల కంటే ఇసుక రేణుల కంటే ఎక్కువ దీవిస్తానని దేవుడు చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం ఏం చేయాలా? దేవునికి భయపడాలా, దేవునికి భయపడాలా. తర్వాత నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీ ఆజ్ఞ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నీ గైకొనాలా. ఏం చేయాలా? దేవునికి భయపడాలా. దేవుని ఆజ్ఞలు కట్టడలన్నీ కూడా మనం అనుసరించాలా. అప్పుడు మనకు ఆయన ఏం చేస్తాడు? దీర్ఘాయుషు దయచేస్తాడు, దీర్ఘాయుషు మరి దయచేస్తాడు. తర్వాత నాలుగో వచనంలో ఇజ్రాయేలు వినుము, నీవు మన దేవుడైన యెహోవా అద్వితీయుడు అద్వితీయుడగు యెహోవా పూర్ణ హృదయముతో ఏం చేయాలట? పూర్ణ హృదయంతో, సగం సగం కాకుండా మనం పరిపూర్ణంగా దేవుణ్ణి మరి ఆరాధించే వారంగా, ప్రేమించే వారంగా ఉండాలి. తర్వాత నేను నీ ఆజ్ఞాపించు మాటలు నీ హృదయంలో ఉండాలా. ఎక్కడ ఉండాలా? హృదయంలో ఉండాలా. దేవునికి భయపడాలా, దేవుని ఆజ్ఞలు అనుసరించాలా, ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకోవాలా, ఆయన్ని పరిపూర్ణంగా ప్రేమించాలా. తర్వాత ఏమన్నాడు? నీవు నీ కుమారులకు వాటిని అభ్యాసింపచేసి, కుమారులకు ఏం చేయాలట? అది చెప్పాలా, అభ్యాసం ప్రాక్టీస్ చేపియాల. దేవుని వాక్యము అంతా కూడా మరి అభ్యాసం చేపియాల, వాటిని ప్రాక్టీస్ చేపియాలా. తర్వాత ఏం చేయాలట? మరి నువ్వు ఇంట కూర్చున్నప్పుడు, నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడు వాటి గురించి మాట్లాడాలా. ఏం చేయాలా? దేవుని వాక్యం గురించి మాట్లాడాలా, దేవుని వాక్యం అభ్యాసం చేయాలా. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలట? సూచనగా చేతి కట్టుకోవాలా, నీ కన్నులకు బాసికములుగా ఉండాలా. అంతేకాకుండా మరి వాటిని పిల్లలకి ఏం చేయాలా? పిల్లలకు మరి బోధించాలా. పిల్లల పిల్లలకు వాటిని వాక్యాన్ని బోధించాలా, వాటి గురించి మాట్లాడాలా, వాటిని నేర్పించాలా, వాటిని అభ్యాసం చేయాలా, వాటిని అభ్యాసం చేయాలా. ఆ రీతిగా మనము వారికి నేర్పాలా, పిల్లలకి వాక్యాన్ని నేర్పాలా, వాక్యం గురించి మాట్లాడాలా. అంతేకాకుండా వాక్యాన్ని అభ్యసింప చేయాలా, కూర్చున్నప్పుడు లేచినప్పుడు వాటి గురించే మాట్లాడాలా. ఆ రీతిగా మరి మనము పిల్లలకు దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు, దేవుని వాక్యం గురించి మాట్లాడినప్పుడు, అంతేకాకుండా వాటి గురించి అభ్యాసం చేయించినప్పుడు వారు ఆత్మీయంగా మరి ఎదుగుతారు, అభివృద్ధి చెందుతారు. దేవునికి భయపడాలా, దేవుని ఆజ్ఞలు అనుసరించాలా. అంతేకాకుండా పిల్లలకు దేవుని వాక్యాన్ని చెప్పాలా, మరి దేవుని యొక్క మాటను హృదయంలో ఉంచుకోవాలా, వాటి గురించి మాట్లాడాలా. అంతేకాకుండా వాటిని అభ్యాసం చేయ చేయించాలా. ఆ రీతిగా మనం పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పినప్పుడు వారు ఏమవుతారు? వారు జీవితంలో మరి అభివృద్ధిలోనికి వస్తారు. కాబట్టి మరి పిల్లలకు మనం చెప్పాలా, మనం చెప్తేనే వారు నేర్చుకుంటారు. మన మందిరానికి పోతేనే వారు మందిరానికి వస్తారు, మనం ప్రార్థన చేసినా వారు ప్రార్థన చేస్తారు, మనం వాక్యం చదివితేనే వారు వాక్యం చదువుతారు, మనము చెడ్డ మార్గంలో పోతే వారు కూడా మరి చెడ్డ మార్గంలో పోతారు. కాబట్టి పిల్లలకు ఇవన్నీ కూడా మనం చెప్పే వారంగా ఉండాలా, దేవునికి భయపడాలా, ఆయన ఆజ్ఞలు అనుసరించాలా. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలా, దేవుని వాక్యాన్ని ప్రేమించాలా, మరి వాటికి కుమారులకు కుమార్తెలకు వాటిని అభ్యసింప చేయాలా, వాటి గురించే మాట్లాడాలా, వాటి గురించే మాట్లాడాలా. ఆ రీతిగా చేసినప్పుడు పిల్లలు దేవుని వాక్యాన్ని నేర్చుకుని వారు ఎంతో అభివృద్ధిలోనికి మరి వస్తారు. తర్వాత దేవుని వాక్యం చూసుకున్నట్లయితే మరి కీర్తనలు నూట పదిహేను. దీంట్లో ఏముందంటే కీర్తన నూట పదిహేనులో మనము దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. పదమూడు చదవండి, పద్నాలుగు, నూట పదిహేను పదమూడు పద్నాలుగు.
పిల్లలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కాబట్టి పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. మనం దేవునికి భయపడితే అబ్రాహామును ఎట్లా ఆశీర్వదించినాడు ఆ రీతిగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తాడు. తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. మనం కూడా భయభక్తులు ఉంటే మనల్ని మన పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. తర్వాత కీర్తనలు నూట ఇరవై ఎనిమిది మొదటి వచనం,
యెహోవాయందు భయభక్తులు కలిగి తన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆ ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. చాలు. కాబట్టి ఇక్కడ కూడా దేవుని యందు భయభక్తులు గల వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ధన్యులు, వారికి మేలు జరుగుతుంది. ఏం చేస్తాడంటే దేవుడు వారిని ఫలించే వారి ద్రాక్షవల్లిగా చేస్తాడు. వారి పిల్లలు ఒలివ మొక్క మొక్కల వలె ఉంటారు. అంతేకాకుండా వారి పిల్లల పిల్లల్ని చూస్తారు. పిల్లల పిల్లల్ని చూడడం అంటే వారి దీర్ఘాయుసు ఇస్తాడు. వారి పిల్లల్ని ఒలివ మొక్క వలె అభివృద్ధిలోనికి తెస్తాడు. వారికి ఫలభరితమైన జీవితం ఇస్తాడు. ఫలభరితమైన జీవితం ఇస్తాడు. వారికి సమాధానం ఇస్తాడు. నీ పిల్లల పిల్లలను చూచెదవు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె నుందురు. కాబట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఒలివ మొక్క వలె ఆశీర్వాదము. పిల్లల పిల్లలను చూస్తావంటే దీర్ఘాయుస్సు. అంతేకాకుండా తన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు పిల్లల్ని పెద్దల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం దేవుని కొరకు ఫలించే వారంగా ఉండాలా, దేవుని ఆకలి తీర్చే వారంగా ఉండాలా, దేవుని దప్పికను తీర్చేవారిగా ఉండాలా. చిన్న పిల్లలు కూడా దేవుని మరి దేవుని కొరకు ఫలించేవారుగా ఉండాలా. ప్రతి మొక్కను నాటే దేవుడు మరి దేవుని కొరకు ఫలించడమే దేవునికి ఆకలి, దేవుని దప్పికను మరి తీర్చే దాని కొరకే దేవుడు ఈ లోకంలో మరి ఆ అందరినీ ఆయన లోకంలో మనల్ని ఈ లోకానికి రప్పించింది ఆయనకు ఆయనకు ఆయన పని చేయడానికి. అందుకని యేసుప్రభు చిన్నప్పుడు ఆ మరి ఏటేటా యెరూషలేం పోయి ఆ పస్కా బలి ఇచ్చే సందర్భంగా యేసు ప్రభు మరి ఒక మాట చెప్తూ వచ్చినాడు. ఏమంటే తల్లిదండ్రులేమో యేసుప్రభుని వెతుకుతా ఉన్నారు. అప్పుడు యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని ఉండ ఉండాలని మీరు ఎరగరా. చిన్నప్పుడే యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా. కాబట్టి మనం ఈ లోకంలో ప్రతి మానవుడు వచ్చిన దేని కొరకంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా దేవుని పనుల మీద ఉండాలా, దేవుని కొరకు ఫలించాలా. అంతేకాకుండా మరి అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని ఒక మాట ఏంటంటే, నీ పిల్లల పిల్లల్ని చూచెదవు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె నుందురు. అంతేకాకుండా నాలుగో వచనములో యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కాబట్టి దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. అంతేకాకుండా పిల్లల్ని దీవించేవాడుగా ఉన్నాడు. పిల్లల్ని పిల్లల్ని అంటే దీర్ఘాయుసు ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఒక మాటలో ఏంటంటే, మరి దే ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొని వారి విషయంలో వెయ్యి తరములు కరుణిస్తాడు. దావీదు దేవుని ప్రేమించేవాడుగా ఉన్నాడు. తన సంతతి ఆశీర్వాదం మరి ఆశీర్వాదాన్ని తన సంతతికి ఇచ్చిపోయినాడు. అబ్రాహాము కూడా దేవుని ప్రేమించినాడు, ఆ ఆశీర్వాదాన్ని తన సంతతికి ఇచ్చిపోయినాడు. అబ్రాహామును బట్టి దేవుడు స్పష్టంగా చెప్పిన మాట, అబ్రాహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదించినాడు, అబ్రాహామును బట్టి యాకోబును ఆశీర్వదించినాడు, అబ్రాహామును బట్టి వీళ్ళ సంతానాన్ని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. తర్వాత దావీదుని బట్టి వారి సంతానాన్ని మొత్తం ఆశీర్వదిస్తూ వచ్చినాడు. అందుకనే మన జీవితంలో కూడా దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని కొరకు మనం ఫలించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని మన సంతతిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యము దీవించును.